సమూయేలు రెండవ గ్రంథం వివరణ. మనుషులలో ఇంత ఇంత నిజాయితీ మనసు, నిజాయితీతో కూడిన మనస్సు కలిగిన మనుషులు ఉంటారా? భయంకరమైన దుర్వార్త దావీదుకు తెలిసింది. ఏంట దుర్వార్త అంటే, సౌలును ఎవరైతే చంపాడో వాడు దావీదు దగ్గరికి వార్త పట్టుకుని వచ్చాడు, నేనే సౌలును చంపానని. అబ్నేరు అన్నవాడు వచ్చి రాజును కలిసి వెళ్ళాడట అనేసరికి ఏళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మాట్లాడదాం రాబాబు అని కష్టమని పడిచాడు పట్ల. మీరు చంపి తలకాయ పట్టుకొచ్చినందుకు మీ కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఎలాడగొడతాను అన్నాడు. గొర్రెలు మేపుకుని ఆయనకి యుద్ధం అంత బాగా ఎందుకు వచ్చింది? మందిరం కడతాను అన్నందుకు తరతరాలు నీ పిల్లలదే సింహాసనం ఎవరిని ఎక్కడేమని అన్నాడు అంతే. అందరు సరెండర్ అయిపోతున్నారు దావీదుకంతే. ఎక్కడికి వెళ్ళినారు ఏ రాజైనా సరెండర్ అయిపోవటమేనండి. యుద్ధంలో విజయాలు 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 విజయాలు. రియల్ హీరో. దేంట్లో హీరో అంటే వ్యక్తిత్వంలో హీరో. వ్యక్తిత్వంలో హీరో అండి, వ్యక్తిత్వంలో హీరో అంతే. ఎవడు ఢీకొట్టేవాడు లేడు ఆ రోజు దావీదుని. దేవుడు అంటే దావీదుకు భక్తి భక్తి ప్రేమ పిచ్చి ఇష్టం అండి, ఇష్టం అండి. ఎంత భక్తిపరుడైనా ఒక తప్పుడు నిర్ణయం తీసుకోగానే జీవితం అంతా ఏమైపోద్ది? తలకిందులు అయిపోయి అతలాకుతలం అయిపోద్ది అనడానికి దావీదు జీవితం వల్ల ఈ 11వ అధ్యాయం కంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మళ్ళీ పాపం ఇప్పటి వరకు దావీదుని మనం ఎలా చూసాం? హైట్లో చూసాం కదా. చిన్న తప్పు చేసి అలా కిందకు వస్తాడు మళ్ళీ.